Sai Surya developers అనే యాడ్ mahesh babu గారు ఇవ్వడం మనందరికీ తెలిసిన విషయమే. యాక్చువల్గా సురానా బ్రదర్స్ ఉండేవాళ్ళు, వీళ్ళ కంపెనీ అంటే ఇది 3,986 సమ్ చేంజ్, ఇంచుమించు 4,000 కోట్లు అనుకుందాం. 4,000 కోట్లు బ్యాంకుల నుంచి ఎగ్గొట్టారు అని వీళ్ళ మీద చాలా కేసులు ఉన్నాయి. ఆ తర్వాత సాయి సూర్య డెవలపర్స్ సతీష్ చంద్రగుప్తా అనుకుంటా, ఆయన పేరేదో మర్చిపోయాను నేను, ఆయనకి సంబంధించిన కంపెనీగా, ఓ బినామీ కంపెనీగా వీళ్ళు రిజిస్టర్ చేయించుకున్నారు. అండ్ దీనికి ఒక మంచి స్టార్ కేటగిరీ హీరో ప్రమోషన్ చేస్తే బాగా ఫ్లాట్లు అమ్ముకోవచ్చు అని ఆశపడ్డారు. 6 కోట్లకి mahesh babuని ఒప్పించారు. 6 కోట్లు అంటే అందులో 10 లక్షలు కట్ చేస్తారు, టీడీఎస్ అనో అదనో ఇదనో ఏదో ఒకటి. 590 ఇవ్వాలి. ఆ 590లో 3.40 చెక్ రూపంలోను, 2.50 క్యాష్ రూపంలోనూ ఇచ్చారు. అయితే వీళ్ళు మనీ లాండరింగ్కి పాల్పడ్డారు, అక్రమ ఆస్తులు కూడబెట్టారు, అండ్ అలాగే హవాలా రూపంలో బోల్డంత డబ్బు ఉంది, ట్యాక్స్ ఎగ్గొడుతున్నారు, ఇలాంటి చాలా రకాల ఆరోపణలు ఉండేసరికి ఈడీ ఇందులో తలదూర్చి వీళ్ళందరినీ ప్రశ్నించి వీళ్ళ మీద దాడులు చేసి కొంచెం అమౌంట్ అయితే సీజ్ చేసింది. ఈలోపు వీళ్ళు mahesh babu చేత ప్రచారం చేయించుకున్నారు కాబట్టి మేము mahesh babuను చూసే ఇక్కడ విచ్చలవిడిగా ఫ్లాట్లన్నీ కొనేసాము, అసలు mahesh babu చెబితేనే మేము కొన్నాం, లేకపోతే అసలు మాకు ఆ ఫ్లాట్లు కూడా అక్కర్లేదు అన్నట్లుగా జనాలు కంప్లైంట్ పెట్టేసరికి mahesh babu గారిని కూడా పిలిచారు. mahesh babu గారు ఎంత చెప్పారు, నేను 6 CRకి ఒప్పుకున్నాను, అందులో 5.90 నాకు ఇవ్వాలి. దాంట్లో వీళ్ళు 2.50 క్యాష్ రూపంలోను 3.40 చెక్ రూపంలోనూ ఇచ్చారు. అంటే ఆన్లైన్ ట్రాన్సాక్షన్ కేవలం 3.40కి మాత్రమే జరిగింది. సో ఇంకా 2.5 కోట్ల విషయం ఏంటి అనే దాన్ని ప్రశ్నించడానికి వెళ్తే 27వ తారీఖు ఏమో రమ్మన్నట్టున్నారు, అంతే అర్థమైంది. ఇప్పుడు జరిగిన విషయం అంటే ఏమడుగుతారు అంటే, mahesh babu గారు చెప్పండి, మీరు 2.5 కోట్లు చేతితో అందుకున్నారు కదా, మీరు ఎక్కడికి వెళ్ళినా ఏ యాడ్ పేమెంట్ అయినా ఏ సినిమా పేమెంట్ అయినా ఇలా క్యాష్ రూపంలో తీసుకుంటారా? సరే, ఒకవేళ క్యాష్ రూపంలో తీసుకున్నప్పటికీ దాన్ని మీ ఇన్కమ్ ట్యాక్స్ అకౌంట్స్లో దీన్ని చేర్చి ట్యాక్స్ కడుతున్నారా లేదా? ఇన్ కేస్ ఒకవేళ ట్యాక్స్ కట్టకపోతే అది ఆర్థిక నేరం కిందకి వస్తుంది, తదుపరి చర్యలు ఏమైనా తీసుకునే అవకాశం కూడా ఉంటుంది. సో ఇప్పటివరకు అయితే ఇంతవరకే ఉంది సమాచారం. అండ్ దీంట్లో mahesh babu పాత్ర ఎంతవరకు ఉంది అంటే ఎవరు అనుకోవాల్సిన అవసరం లేదు. కంపెనీలు చేసే మోసాలకి ప్రమోటర్స్ బాధ్యత వహించరు ఎక్కడ కూడా. అదేంటో మరి ఎప్పటి నుంచో అంటే ప్రమోటర్స్ మీదకే వెళ్తుంది గత కొంతకాలంగా. వాళ్ళు కూడా వీళ్ళ వైపే వేలు చూపించి వీళ్ళు చెప్పడం వల్లే మేము చేస్తున్నాం అన్నారు. ఈవెన్ బెట్టింగ్ యాప్ కూడా అంతే, వేరే ప్రోడక్ట్స్ అయినా అంతే. గతంలో ఇలాంటి ఒక రియల్ ఎస్టేట్ వెంచర్ సుమ గారి మీద ఆరోపణలు చేసింది, అది అంతే. ఇప్పుడు ఇది అంతే. అంటే ఇక్కడ mahesh babu గారి పాత్ర ఎంతవరకు ఉంది అంటే, ఆయన చెప్తే మేము కొన్నామనేది చెల్లదులే, ఎక్కడ కూడా మనకంటే ఒక అభిప్రాయాలు ఉండేవా. ఇన్ కేస్ అంటే నువ్వు క్యాష్ రూపంలోనూ కూడా కొంచెం డబ్బులు తీసుకుంటున్నావు కదా, ఇలా క్యాష్ రూపంలో మీకు బోల్డ్ పేమెంట్స్ వస్తాయి కదా, మీరు వాటికి కూడా ట్యాక్స్ కడుతున్నారా లేదా అని అడుగుతారు. లేదు లేదు లేదండి, నేను అన్నిటికీ ట్యాక్స్ ఫైల్ చేస్తున్నానని చెప్తే వదిలేస్తారు, అంతే. దీంట్లో పెద్దగా ఆలోచించాల్సిన విషయం ఏం లేదు ప్రజెంట్. అలా అని చెప్పేసి ఈయనని పెద్ద నేరస్తుడనో పెద్ద ఆర్థిక ఇదనో అదనో చూడాల్సిన అవసరం అంతకంటే లేదు. Thank you so much.